Hi hello welcome to Chinnu Informer YouTube channel. ఈరోజు మరికొత్త బిగ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. డైరెక్ట్గా విషయంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. అయితే గురుకుల వన్ is to టూలో ఉండి ఎవరికైతే కొద్ది మార్క్స్లో జాబు మిస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఒక మంచి శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే ఇటీవల హైకోర్టు కొన్ని ఆదేశాలను జారీ చేయడం జరిగింది. డౌన్ మెరిట్ పద్ధతిలో పోస్టింగులను ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఇక్కడ డౌన్ మెరిట్ పద్ధతి అంటే ఏంటంటే వన్ is to వన్లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు చాలామంది మ్యాక్సిమం టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ పోస్టుల వరకు డబల్ అంటే ఒక్కొక్కరు ఇద్దరు రెండు మూడు నాలుగు పోస్టులను కైవసం చేసుకోవడం జరిగింది. అలా రిక్రూట్మెంట్ చేసినట్లయితే కొన్ని పోస్టులు మిగిలిపోవడం జరుగుతుంది. వాటిని నెక్స్ట్ నోటిఫికేషన్లో ఇది చేయడం అంటే నెక్స్ట్ నోటిఫికేషన్లో కలపడానికి సంసిద్ధమైపోయింది బోర్డు. కానీ హైకోర్టు ఆదేశాల మేరకు డౌన్ మెరిట్ పద్ధతిలో అంటే నెక్స్ట్ లిస్ట్లో ఉన్నటువంటి వ్యక్తులకు ఆ పోస్టులు ఫిల్ చేయాలనేటటువంటి ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఇది చాలా మంచి పరిణామము, మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. కాబట్టి గురుకుల అభ్యర్థులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ తక్కువ మార్క్స్లో మిస్ అయినటువంటి అభ్యర్థులకు ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నటువంటి జాబ్ రావడం జరుగుతుంది. ఎందుకంటే మూడు నాలుగు జాబ్స్ కైవసం చేసుకున్న వాళ్ళు వాళ్ళు ఎట్లయినా I cadre పోస్ట్ను సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి టీజీటీ పీజీటీ పోస్టులు నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళతో ఫిల్ చేయడానికి ఇప్పుడు ట్రిబ్ అనేది కసరత్తును ప్రారంభించిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి మెరిట్ లిస్టు, మళ్ళీ దానికి సంబంధించిన ఆదేశాలు, దానికి సంబంధించినటువంటి అప్డేటు మనకు రాగానే మన చిన్ను ఇన్ఫార్మర్ ఛానల్ లో వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి అంతవరకు సెలవు. జై హింద్.